గట్టిగా చేయి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడు.
అమ్మ బాబాయ్, అంత సీరియస్ మ్యాటర్ సింపుల్ గా చెప్పేసావుట్రా.
ఇప్పుడు మళ్ళీ లేస్తాడు. లేచినాక పొద్దున నుంచి సాయంత్రం దాకా.
Extraordinary, fantastic, mind blowing, sir.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
Hello guys, welcome back to Rajuismartjahnnavi channel స్వాగతం. సో ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, మావాడు డప్పు కట్టుకున్నాడు, మొత్తం చెప్తింటాడు దీంతోనే. ఇప్పుడు అది లేస్తాడు, పతాకం పటాకం పిటాకం మొత్తం అందరి పతాకం తీస్తాడు. చూడు, ఆడ వండుకున్నాడు. ఇది లేచిందంటే పొద్దుగా నుంచి సాయంత్రం మళ్ళీ రాత్రి తొమ్మిదిన్నర పదకొండున్నర దాకా దీన్ని ఇదే కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. జాతరలో కొనుకొచ్చినాం. ఈ జాతర సంగతి మొత్తం పతాకం ఎలా తీస్తాడు. సప్పుడు వింటుండు, జర ఆగుర్రి ఆగుర్రి కొంచెం టైం పడుతుంది. ఇట్లా కొడుతుంటారా మేడం? పొద్దున్న దాకా నిద్ర వచ్చిండలే. ఎన్ని పెళ్ళిళ్ళు చేసి వచ్చిర్రు, ఎన్ని సంపాదించారు అవ్వ కొడుకు?
రేపు ఉన్నది ఈడ పెళ్ళి.
ఎన్ని లక్షలు సంపాదించుకొచ్చి రేపు? ఇగో గిడే గిడే ఇగో ఇగో పన్నాడు. ఇగో ఏం తెలియనట్టు నీకు. పొద్దుగా లేస్తే ఇదే పని ఉన్నది మాకు. అంతేనా? పట్రా లగ్గం చేస్తా, లగ్గం. సప్పుడు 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 లేస్తాడు. సప్పుడు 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 సప్పుడు. ఇగో ఇప్పుడు సప్పుడు మేము ప్రొఫెషనల్ సప్పుడు.
అమ్మ పొద్దుగా నుంచి సాయంత్రం దాకా ఎట్లా కొడుతుర్రా మీరు?
గట్టిగా గట్టిగా
వీడి ఇదే పని ఉంటాడు. ఇగో వీడైతే ఆడి మెడ తలిగేస్తుందంటే ఆడ వచ్చినట్టు వాడికి ఇప్పుడు. ఇక మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ డప్పును కొనుక్కొని కొట్టినట్లయితే కామెంట్ చేయండి. ఏమంటారు? కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మజా మీ చిన్నప్పుడు ఎప్పుడైనా ఉన్నదా లేదా చెప్పుర్రి. ఇప్పుడు తీసుకోరు. ఏ ఆగురా, కొట్రా. ఇప్పుడు దప్పులు కొడతాడట, చూద్దాం. కొట్రా. వీడు ఇప్పుడు దప్పులు కొడతాడు. Band D J one two three start now. ఇప్పుడు ఇది మొదలు చేస్తాడు. లేచినాక పొద్దున నుంచి సాయంత్రం దాకా ఇదే పని, ఇదే పని చేస్తాడు.
అడిగాడట.
లేచిండు లేచిండు, నేను పెడతా, చేస్తా, ఇక కలుగుతా. లేచిండు హీరో.
వేసేయ్, గట్టిగా వేసేయ్, గట్టి.
ఇప్పుడు గల్లీ మొత్తం మోగుతుంది. ఇక గల్లీ ఎవరిని నిద్ర పోనీయడు ఇక. ఏంటిదిరా నీకు ఇది కొడదామా? ఎత్తందా? ఏరా ఏంది ఇదే పని ఉంటుంది పొద్దున నుంచి సాయంత్రం దాకా, రాత్రి పదకొండింటి దాకా మళ్ళీ. ఒకటన్నా
అరే నాకు పిచ్చిలేస్తుందా నాకు?
వాళ్ళకి పిసులు ఎత్తుందట.
ఎందుకు గదే మీరే ఉన్నారా?
ఏ అది పోదురా.
కొట్టరా
డాడీ తమ్ముంది కథం
ఆడబెట్టు ఆడబెట్టు. ఏమేమి కొనుక్కున్నారా నువ్వు? కారు ఏదిరా నీ కారు ఏదిరా? చూపెట్టు.
తమ్ముని కాదు.
ఆడబెట్టు ఆడబెట్టు. ఉండే ఉండే ఉండే. ఏదిరా నీ కారు ఏదిరా? ఇంకా కార్లో సెల్లు వేయలే. ఇవి రెండు కార్లు చూడు. ఇగో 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 ఈయన కారు నీదేనా కారు అది?
చెప్తే మనిషి కాదా రమేష్? ఆగు బిడ్డ, మీకు డాడీ ఫిట్ చేసే వరకు ఎట్లయింది?
వా ఏ అది రాదు కానీ ఆడబెట్టు, మేము కొత్తది పెట్టిద్దా. ఎట్లా ఎట్లా పోతుంది నీ బండి? నీ బండి ఎట్లా పోతుంది చెప్పు చూపెట్టు.
డాడీ ఇల్లనా?
ఎట్లా పోతుందా?
డాడీ ఇల్లనా?
తీసే పేపర్ తీసి మొదలు పెట్టిండు మళ్ళా.
డాడీ
కొట్టనా? తే కొట్టనా కొట్టనా?
పిచ్చి అవి ఏమన్నా? రాత్రిపూట స్కూల్ పెట్టుకోకుండా
ఇంకా ఈయన కారు, ఈయన కార్లో సెల్ వేయాలి.
చిన్న డబ్బు తీసుకుంటే అయిపో, చిన్న డబ్బు తీసుకుంటే అయిపో, ఇంత సౌండ్ రాకుండా వచ్చేది.
ఏ నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టురా.
గిల్ల గిల్ల
మేము సెల్లులు వేస్తాం ఇప్పుడు, ఉరుకుతుంది ఇక బోడీ.
గిల్ల డాడీ.
ఏమైందిరా? కొట్టలేవా? డప్పు కొట్టు కొట్టు.
ఏ స్నానం చేయమని బట్టలు ఇప్పమంటారు. సో లేట్ అవుతుంది స్కూల్కి.
ఏమైందిరా నీ సెల్లులు ఏమైనాయిరా? పోతుంది కదరా. పో ముందటికో గడబెట్టి పో, తంతల మీద పెడితే పోతుంది. ఏం కారు చూడు రీ. ఏ ఉరుకు ఉరుకు ఉరుకు, మళ్ళీ రివర్స్ వెనక కొత్త, మళ్ళీ ముందరికి. ఏదిరా డబ్బు కొడుతున్నారా? పొద్దున్న దాకా కొట్టుడేనా ఎవరా? పొద్దున్న దాకా కొట్టుడే ఇక డప్పును ఇది పట్టుకుంటే ఇడితే నేను పట్టుకుంటా. ఇట్లా పట్టుకోవాలి ఇట్లా. నేనేం చేయాలి? కొట్టాలా? నేను కూడా కొట్టానా? కొట్టానా? ఏరా నీ కారు ఎట్లా? వెనక సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ వెనకైతే డప్పు కొని ఇచ్చినాం, వానికి కారు కొని ఇచ్చినాం, దానికేమో ట్రాక్టర్ సెట్ కొని ఇచ్చినాం. సో ఇది సంగతి అన్నట్టు రెండు వీడియోస్ వస్తాయి. జాతరకి అయింది, ఇప్పుడు ఇంట్లో ఉన్నది తీసింది పప్పి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మొదలు పెట్టుకుంటే జై జై వందే మాతరం. Bye bye.